చిలకలూరుపేటలో మాజీ మంత్రి తెలుగుదేశం, janasena, bjp బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు నామినేషన్ దాఖలు చేశారు. భారీ జనసందోహం మధ్య ప్రజలకు అభివాదం చేసుకుంటూ ర్యాలీగా చిలకలూరుపేట పురవీధుల్లో పర్యటించారు. అనంతరం పత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రావాలని రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు అని అన్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలను జగన్ మోసం చేస్తున్నాడు. నాసిరకం మద్యం వల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. ధనదాహంతో నాసిరకం మద్యం జగన్ సప్లై చేస్తున్నారని అన్నారు. అమ్మఒడి 4 ఏళ్లు ఎవరికి వచ్చింది? బటన్ నొక్కే జగన్ ప్రభుత్వాన్ని సాగనంపుతారో ప్రజలని అన్నారు. చిలకలూరిపేట tdp నాయకులు తోలు తీస్తానని వైసీపీ అభ్యర్థి అంటున్నారు. చిలకలూరిపేట ఎటు చూసినా నా బ్రాండే కనిపిస్తుందని అన్నారు.
5 ఏళ్ళు ఇంతవరకు ఎవరికి రాలా, 4 ఏళ్ళు ఎంతమందికి వచ్చిందో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేదు. ఈ బటన్ నొక్కుడు, ఈ నవరత్నాలు అనేటువంటిది పేదవారిని మోసం చేశారు, రాష్ట్ర ప్రజలను మోసం చేశారు. అదే బటన్ నొక్కుడు రాష్ట్ర ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రేపు ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి సాగనంపడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. క్యారెక్టర్ ఏంటో ఈ చిలకలూరుపేటకు 25 ఏళ్లుగా అభివృద్ధి సంక్షేమం అంటే చేసి చూపించాను నేను. ఈ చిలకలూరుపేటకు ఓటు అడిగే హక్కు నాకే ఉంది. ఏ డెవలప్మెంట్ చూసినా నా బ్రాండ్ తెలుగుదేశమే ఉంటుంది. అటువంటిది ఈ 5 ఏళ్లలో, గడిచిన 5 ఏళ్లలో అవినీతి మంత్రి ఎంత దోపిడీ చేసింది. ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, మైనింగ్ కావచ్చు, గ్రానైట్ కావచ్చు, భూదందాలు కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, సిటీ కేబుల్ కావచ్చు, ఏ వర్గాన్ని వదిలిపెట్టలా, ఎవరిని వదిలిపెట్టలా. ముందు వాటికి సమాధానం చెప్పి నీ 5 ఏళ్లలో మీ అవినీతి మంత్రి చేసిన దందాలకు సమాధానం చెప్పి చిలకలూరుపేటలో నువ్వు ఓటు అడగాలి ఈరోజు. కానీ ఇక నుంచి నేను కౌంటర్ కూడా ఇవ్వను. ఎన్ని మాట్లాడుతావు మాట్లాడుకో, నా నిజాయితీ ఏంటో నా క్యారెక్టర్ ఏంటో చిలకలూరుపేట ప్రజలకు తెలుసు. అంతకన్నా నేను ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అది కూడా కార్యకర్తలు నాయకుల్ని ఒక వార్నింగ్ లాగా ఇచ్చాడు కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నా. చిలకలూరుపేట కార్యకర్తలు, జన సైనికులు కావచ్చు, bjp కావచ్చు, చిలకలూరుపేట నాయకులు కావచ్చు, ఎవరి జోలికి వచ్చినా తోలు తీసి పంపిస్తారు చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలను నేను తెలియజేస్తా ఉన్నాను. నిమిషాల ముహూర్తం. తెలుగుదేశం పార్టీ చిలకలూరుపేట అసెంబ్లీకి 2:16 నామినేషన్ వేయటం జరిగింది. రాష్ట్రం అంతా కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం రావాలి, తెలుగుదేశం, janasena, bjp.
ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని భరించలేము. ముందు జే బ్రాండ్స్ ఎప్పుడెప్పుడు వదిలించుకుందామని పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. జే బ్రాండ్ పోతే కనీసం జీవితాలన్నా ఉంటాయి, పేద కుటుంబాలు కూలో నాలో చేసుకొని బతకొచ్చు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన అంతా ఎవరి పేరైతే చెప్తాడో ఆ వర్గాల్నే మోసం చేయటం అలవాటు అయిపోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఊత పదం అయిపోయింది దానికి. లేవంగానే అదే పదం వాడతాడు, మీ బిడ్డను అంటాడు. మీ బిడ్డని అనేటువంటి వాడు పేదవాడి బలహీనతల్ని ఎందుకు మద్యం రూపంలో నాసిరకం మద్యం ఇచ్చి చుట్టుపక్కల ఏ రాష్ట్రాల్లో లేనటువంటి నాసిరకం మద్యం పేదవాడి జీవితాలతో ఎందుకు చెలగాటమాడుతున్నాడో ముందు సమాధానం చెప్పాలి. ఏ రాష్ట్రంలో ఉందా ఇంత నాసిరకం మద్యం? నేను కాదు కదా, మీరే చూశారు. పసుపు మయమైపోయింది చిలకలూరుపేట. నేను ఆరోసారి నామినేషన్ వేశాను. 6 సార్లు ఇది హయ్యెస్ట్ అనుకుంటున్నాను నేను. 2004 ఒక హిస్టరీ, 5 సార్లు. 2004 తర్వాత ఇది హయ్యెస్ట్ వన్ డే. నిన్న మధ్యాహ్నం నుంచే కూర్చున్నాం గట్టిగా నామినేషన్ అని. అదే ఇంకా 2 రోజుల ముందు ఎక్సర్సైజ్ చేస్తుంటే చిలకలూరుపేట పట్టి ఉండేది కూడా కాదు. ఇప్పటికే జనసంద్రం అయిపోయింది చిలకలూరుపేట, పసుపు మయమైపోయింది. ఊళ్ళకు ఊళ్ళు గదులు వచ్చాయి, ఊళ్ళకు ఊళ్ళు గదులు వచ్చినాయి. ఆ విధంగా చిలకలూరుపేట నా 6 సార్లు నామినేషన్లో ఇది అత్యధిక తెలుగుదేశం, janasena, bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నటువంటి అత్యధిక జనసంద్రంతో వేసినటువంటి నామినేషన్. ఇంకా ఎక్కువ పేలటానికి ఇది చిలకలూరుపేట, ఇది చిలకలూరుపేట గడ్డ.
పత్తిపాటి అడ్డా.
కాబట్టి నా గెలుపు ఎప్పుడో ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. ఆ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు నా గెలుపు ఏంటో. మెజారిటీ ప్రయత్నం చేస్తున్నాం. గెలుపు గురించి వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా అనుమానం లేదు నా గెలుపు గురించి. మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆరోసారి చిలకలూరుపేటలో నేను పోటీ చేస్తున్నాను. మెజారిటీ ఎంత మేరకు తీసుకురావాలి, చెలవు చిలకలూరుపేటని ఏదైతే కూటమి ఆధ్వర్యంలో ఎన్నికల కోడ్ రాగానే ఫస్ట్ టైం చెలవు చిలకలూరుపేట సభ నిర్వహించాం. చిలకలూరుపేట సత్తా ఏంటో మోడీ గారే ఇంతవరకు సౌత్ ఇండియాలో ఇంత పెద్ద సభ జరగలేదని కితాబు ఇచ్చారు. చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ఇదే పెద్ద సభ అని చెప్పారు.
ప్రజాగళం రేపు మళ్ళా ఈ చిలకలూరుపేట టాప్ 10 మెజారిటీ ఈ రాష్ట్రంలో చిలకలూరుపేట ప్రజలు సత్తా చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే 5 సంవత్సరాలు మోసం చేసిన ప్రతి రోజు, ప్రతి క్షణం, ప్రతి అడుగు ఎక్కడ చూసుకున్నా ప్రజలు ఆవేదన పడతా ఉన్నారు, ఎందుకు తప్పు చేశామా అని. ఆ ఆవేదన ఇవాళ నామినేషన్ ద్వారా చూపెట్టారు.